ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు నామినేషన్ లాస్ట్ డే అయినందువల్ల అందరు కూడా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, రామచంద్రరావు గారు, బంగారు శృతి గారు, మీ అందరం కలిసి ఈరోజు నాకు నామినేషన్ వేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని చూస్తూ ఉంటారు. జూబ్లీహిల్స్ వైపు మనం ఆలోచించేయాలి. మతతత్వం పార్టీలకు సపోర్ట్ చేయకుండా డెవలప్మెంట్ గురించి చూసుకుందాం. భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయాల్సిందిగా ఓటర్ మహాశయులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
వ్యాఖ్యలు.
ఏమంటారు? బీఆర్ఎస్
Bjp కలిసి పోటీ చేస్తున్నాయని అంటున్నారు.
ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి అన్నారు నిన్న ఒక వేదికగా, సదర్ వేదికగా అన్నారు.
మరి ఆయన రేవంత్ రెడ్డి గారు అనే ముందు ఆలోచించాలి. ఇప్పుడు లాస్ట్ టైము ఏదేదో చెప్పినావు గవర్నమెంట్లకు రాకముందు, వాళ్ళ మీద ఇది చేస్తా, బీఆర్ఎస్ వాళ్ళని ఇన్ని స్కాములు చేస్తారు, అరెస్ట్ చేస్తా, లోపడేస్తాను, ఏడికి పోయింది అంటున్నా. ఎక్కడ మిలా ములాఖత్ అయినాయో చెప్పాలి మీరు. ఏ ఏ స్కామ్లలో నా దగ్గర అన్ని రిపోర్ట్ ఉన్నాయని చెప్పి మన ఎలక్షన్స్ కంటే ముందు చెప్పినాం. ఎక్కడున్నాయి మరి అవన్నీ కూడా? ములాఖత్ అయింది మీరా మేమా? Simple word. So చెప్పే ముందు అనే ముందు కొంచెం ఆలోచించనాలి. సరే, పొలిటికల్ పార్టీస్ అన్నప్పుడు వేరే పార్టీ మీద అంటారు, వేరే పార్టీ మీద అంటారు, కానీ అనే ముందు ఆలోచించుకొని కొంచెం జనాలు నవ్వుకునేటట్టు ఉంటే, నవ్వుకునేటట్టు చేయకుంటే బాగుంటుందని నాకు ఉద్దేశం ఉంది.
ఎలక్షన్కి మరికొన్ని రోజులు ఉంది, నామినేషన్ కూడా వేశారు, ఎలా అనిపిస్తుంది మరి, ఎలా జనాల్లోకి వెళ్ళబోతున్నారు?
నేను నిజంగా చెప్తున్నానండి, ఈరోజు సోషల్ మీడియాలో మేము ఒక పోస్టింగ్ చేశాము. అన్ని సోషల్ మీడియాలో మా వాళ్ళు చేసుకున్నారు, సేయింగ్ that ఈరోజు మా దీపక్ అన్న నామినేషన్ అని చెప్పి. చూశారు ఏ విధంగా వచ్చారు. సరే, మా వాళ్ళందరికీ కూడా మీటింగ్స్ పెట్టుకొని మేము ఈ ఏరియాలలో ఇక్కడి నుంచి మన కార్యకర్తలు రావాలని కోరుకున్నాం. కానీ జనాలు స్వచ్ఛందంగా వచ్చిన జనాలు మీరు చూశారు ఈరోజు. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క ఓటర్ మహాశయులందరికీ కూడా సపరేట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా, ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటున్నా. మీ గురించి ఎంతటికైనా ఫైట్ చేస్తా, నన్ను ఒక్కసారి గెలిపించుకోండి. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఈ ఏరియాలో గెలవలేదు కాబట్టి మనకు ఛాన్స్ ఇస్తే మన యొక్క సమస్యల గురించి మేము ఫైట్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాం.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు గెలిస్తే?
ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు లేవు ఇక్కడ.
ఎక్కడున్నాయో చూడండి. మీరు మా కాన్స్టిట్యున్సీకి వచ్చి ఒక కార్లో నుంచే బైక్ నుంచో దిగి చూస్తే అంత పచ్చిగానే ఉంటుంది. అందరూ ఏమనుకుంటుంటారు, ఎక్కడన్నా వాటర్ లీక్ అయిందేమో వస్తున్నాయేమో అనుకుంటారు. కాదండి, అది 365 డేస్ డ్రైనేజ్ వాటర్లు ఇక్కడ పొంగుతూనే ఉంటాయి. హై టెన్షన్ వైర్లు చేపట్టి సస్తూనే ఉంటారు జనాలు. ఎన్నో డెవలప్మెంట్ మీద ప్రామిస్ చేసి వస్తారు, ఇక్కడ వచ్చి ఏ గవర్నమెంట్ ఏమీ చేయలేదు. వాళ్ళ గురించి ఫైట్ చేస్తానికి భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి సపోర్ట్ చేయండి. నేను ఏ విధమైన ఫైట్ చేసి మీకేమి
ఎంఐఎం పోటీ చేయలేదు, ఎట్లా చూస్తారు?
ఎంఐఎం పోటీ చేయదండి ఎప్పుడు కూడా. వాళ్ళకు ఓట్లున్నా కానీ పోటీ ఎందుకు చేయరు? బీఆర్ పోయి చేస్తారు కానీ ఇక్కడ ఎందుకు చేయరంటే ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ వాళ్ళతోని వాళ్ళు లాలుచి పడతారు. ఎవడెక్కువ పైసలు ఇస్తే వాడిని సపోర్ట్ చేద్దామని చూస్తారు వాళ్ళు.
మైనారిటీ సోదరుల సపోర్ట్ బీజేపీ పార్టీకి ఏ విధంగా ఉండబోతుంది జూబ్లీహిల్స్లో?
మైనార్టీ లాస్ట్ టైం మా దగ్గర ఏ ఒక్క ఓటు లేకుండా బూతులు కూడా ఉన్నాయి కొన్ని, అక్కడ కూడా 5-10 ఓట్లు పడ్డాయి. అంటే వాళ్ళు కూడా మా దిక్కు చూస్తున్నారు. మైనార్టీ సోదరులకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎంఐఎం ముసుగులో వస్తున్నటువంటి రాబర్స్ని, థీవ్స్ని మీరు నమ్మకండి. మీరు డెవలప్మెంట్ దిక్కు చూడండి, మోడీ గారి దిక్కు చూడండి, కమలం పువ్వు కోటేయమని మీ అందరు క్లియర్గా చెప్తారు.
బీసీ రిజర్వేషన్లో బీజేపీ వ్యతిరేకం అని చెప్పేసి అంటున్నారు, దానికి మీరేమంటారు?
బీసీ రిజర్వేషన్లో వ్యతిరేకమైతే మన దేశ ప్రధాని ఎవరండి? బీసీ కాదా అండి? మేము లాస్ట్ ఎలక్షన్స్లో సీఎం క్యాండిడేట్ని ఎవరిని అనౌన్స్ చేశామండి? ఒక బీసీని కాదా అండి? వాళ్ళు నిజంగా బీసీ గురించి ఆలోచిస్తే ఇక్కడ సీఎం ఇచ్చేయచ్చు కదండి. బీసీకి మంచోడైనప్పుడు సీఎం ఇచ్చేయచ్చు కండి. లేదంటే 42%లో 10% మైనార్టీస్ని ఎందుకు యాడ్ చేశాడండి? ఇవన్నీ తీసేయండి, మేము సపోర్ట్ చేస్తామంటున్నాం. ఉత్తగానే ఏదో బురద చల్లే ముందు అది చూసుకోవాలి. ఎప్పుడైనా బురద మీద రాయేస్తే అది మన మీద కూడా చిల్తదని సీఎం గారు ఆలోచించవలసిందిగా మీ అందరికి మళ్ళీ చేస్తున్నాం.